పురుషులకు కూడా పొదుపు సంఘాలు ఏర్పాటు. అవును, పురుషులకు కూడా పొదుపు సంఘాలు ఏర్పాటు. పొదుపు ఈ మాట వినగానే గుర్తొచ్చేది మహిళలే. పొదుపు సంఘాలతో స్వయం సమృద్ధి, సాధికారత సాధించిన మహిళల విజయగాథలు ఎన్నో, మేలి మలుపు తీసుకున్న జీవితాలు కూడా ఇంకెన్నో. మరి పురుషులకు కూడా పొదుపు సంఘాలు ఉంటే కేంద్ర ప్రభుత్వము కూడా అలాంటి ఆలోచనే చేసింది. అసంఘటిత రంగ కార్మికుల జీవితాల్లో చిరుదీపం వెలిగించాలని ప్లాన్ చేసిందనమాట.
తర్వాత చాలా ఫైనాన్షియల్ అండ్ సోషల్ స్టెబిలిటీ వచ్చిందో, అలాగే ఈ వల్నరబుల్ గ్రూప్స్ కూడా ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉద్యోగాలు చేస్తూ చాలీ చాలని ఇన్కమ్తో ఉంటున్నారో వాళ్ళకు కూడా ఒక సంఘటిత శక్తిని ఏర్పరచడం ద్వారా వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా, సోషల్గా స్టేబుల్ అయ్యే అవకాశం ఇవ్వాలనేది ముఖ్య ఉద్దేశం. ఒక ఇండివిజువల్ వ్యక్తి కంటే ఒక గ్రూప్కి శక్తి ఎక్కువ ఉంటుంది. ఒక ఐదుగురు ఆరు కలిసి వాళ్ళ సమస్యలు చర్చించుకుంటే చాలా విషయాలకి పరిష్కారాలు వస్తాయి. అండ్ ఈ సంఘటితగా ఉన్న శక్తిని నడిపిస్తాకి డిపార్ట్మెంట్, గవర్నమెంట్ వర్క్ చేస్తూ ఉన్నారు.
సో ఏమాత్రం.
సో ఏప్రిల్ నుంచి ఈ పురుషులకు సంబంధించి dwakra గ్రూపులు అయితే రాబోతున్నాయి. అయితే ఇందులో మనకి ఉండాల్సిన అర్హతలు అయితే చూద్దాం. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి. అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాలు దాటైతే ఉండకూడదనమాట. వీరు అర్హులు. అదేవిధంగా దాంతోపాటు వీరు ముఖ్యంగా ఏదో ఒక పని అంటే ఏ కంపెనీలో అయినా చేసుకోవచ్చు. అంటే ప్రత్యేకంగా వీరు ఏంటంటే ప్రత్యేకంగా గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ అండర్టేకింగ్ కానీ అదేవిధంగా పెద్ద పెద్ద కంపెనీలు ఎక్కువ శాలరీలతో ఉండేవి కాకుండా మిగిలిన చిన్న చిన్న పతిక పనులు చేసుకునేవారు ఎవరైతే ఇప్పుడు లేడీస్ చేసుకుంటున్నారో అటువంటి పనులు చేసుకున్న వారు అందరూ కూడా అర్హులు అవుతారన్నమాట. అయితే దాంతోపాటు దీంతో పాటు ఈ శ్రమ్ కార్డులో నమోదు చేసుకున్న వారు అందరూ కూడా అర్హులు అవుతారు. నమోదు చేసుకోకపోయినా కూడా అర్హులు అవుతారన్నమాట. కనీసం గ్రూపులో ఐదుగురు సభ్యులు అయితే ఉండొచ్చు, అంతమించి ఎక్కువ కూడా ఉండొచ్చు. ఇక వీరందరూ కూడా ప్రజెంట్ ఏదైతే మెప్మా మెప్మా పట్టణాల్లో మనకి చూసుకుంటే మెప్మా ఏదైతే ఉందో ఆ మెప్మా అనే గ్రూపులను వెళ్ళి కలిస్తే వారైతే ఓ ఇక్కడ గ్రూప్ సంబంధించి క్రియేట్ చేస్తారన్నమాట. ఇక బ్యాంక్ అకౌంట్ అనేది ఉమ్మడిగా బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. వారే ఒక బ్యాంక్ అకౌంట్ అయితే తీస్తారు ఉమ్మడిగానే. ఇక ప్రతి ఒక్కరు కూడా నెల నెల వంద రూపాయల చొప్పున అయితే పొదుపు అయితే కడుతూ ఉండాలన్నమాట. ఇలా పొదుపు కడుతూ ఉన్నప్పుడు ఒక మూడు నెలలు పొదుపు కట్టేటప్పటికి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ అకౌంట్లో పదివేల రూపాయలు అయితే వేస్తుందన్నమాట. ఇక ఆరు నెలలు పూర్తి అయ్యేసరికి వారికి అయితే లోన్ అయితే ఇస్తారన్నమాట. లోన్ అనేది ఫస్ట్ వారు ఎంత అయితే పొదుపు చేశారో దానికి ఆరు రెట్లు అయితే ఇస్తారు. ఉదాహరణకు అందరూ కలిపి ఒక పదివేలు పొదుపు చేస్తే దానికి ఆరు రెట్లు అరవై వేలు అయితే లోన్ అయితే ఇస్తారన్నమాట. ఆ తర్వాత లోన్ అయితే పెంచుకుంటూ వెళ్తూ ఉంటారన్నమాట. ఇది మనకి మార్చి నుంచే స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ఇక ఏప్రిల్ ఒకటి నుంచి అయితే కంప్లీట్గా అయితే స్టార్ట్ అయితే అవబోతుందన్నమాట. అంటే పురుషులు కూడా పురుషులకు సంబంధించి కూడా పొదుపు సంఘాలు అయితే రాబోతున్నాయి. ఇలా ఎవరైతే క్రియేట్ చేసుకుందాం అనుకుంటారో వారందరూ కూడా ప్రజెంట్ మహిళలకు సంబంధించి ఏదైతే గ్రూపులు ఉన్నాయో వారి దగ్గరికి మెప్మా ఆ మెప్మాకి వెళ్ళి పట్టణాల్లో చేస్తున్నారు ప్రజెంట్ ప్రస్తుతం. ఆ మెప్మాకి వెళ్ళి వీరు చేసినట్లయితే వారికి కూడా గ్రూప్ అయితే క్రియేట్ చేస్తారు, కట్టుకోవచ్చు. సో కేంద్ర ప్రభుత్వం వడ్డీ రాయితీ కూడా అయితే ఇస్తుందన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.